అంటే జనరల్గా ఉన్న గుళ్ళలాగా కాకుండా ఒక చరిత్రాత్మక కట్టడం లాగా ఒక పెద్ద ఎత్తున హంగు ఆర్భాటంతో ఆనాడు కట్టిండ్రు. ఒక ఆరు వందల ఏళ్ళ కింద కట్టిండ్రు ఇది. అంటే ఇంత ఇంత పెద్ద పిల్లర్లు, ఇంత ఇంత పెద్ద బీమ్స్, అవి కూడా రాయి, అన్ని అన్ని రాతి కట్టడం. ఇంత పెద్దగా చేయాలంటే జనరల్గా రాజుల కాలంలో చేసినట్టు వాళ్ళు కనుకనే చేయగలిగారు తప్పితే వేరే ఎవరు చేయలేరు. అట్లాంటి ఇది ఒక చరిత్రాత్మకమైనట్టు అటువంటిది. ఏదైతే భద్రాచలం రామాలయం కంచర్ల గోపన్న కట్టి మరి ఆ తర్వాత జైలు పాలయ్యిండు. సరే, ఆ సందర్భంగానే వాళ్ళ మేనమామలు కంచర్ మన అక్కన్న మా అక్కన్న మాదన్నలు కట్టిండ్రు. కట్టినాక వాళ్ళు కూడా ఏంటంటే ఆ పైన మొత్తం కంప్లీట్ చేయలేకపోయింది. పైన గోపురం కాలేదు. అక్కడ పైన పక్కకు శివ, ఇదే ఇదేమో వేణుగోపాల స్వామి ఆలయం. ఈ వేణుగోపాల పూజారి ఉన్నాడా? పూజారిని పిలవండి, కూర్చోబెట్టండి. ఈడ గోపురం దీనికి కట్టలేదు. పక్క గుడి శివాలయం కూడా కట్టిర్రు. ఆ శివాలయానికైతే అక్కడ కూడా గోపురం పూర్తి కాలే. అట్లనే ఈ ఐ ఈ రాతి బీమ్స్ ఏవైతే ఉంటాయో పెద్దవి, పెద్ద పెద్ద స్పాన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఏమంటారు రెండు ఫీట్లు మూడు ఫీట్ల డెప్త్ వెడల్పున్న ఈ ఐరన్ బీమ్స్, మన స్టోన్ రాతి కట్టడాలు, రాతి బీమ్స్ ఏవైతున్నాయో ఇవి కొన్ని చేయలేకపోయారు. పంతులు గారు ఇటు రండి. చేస్తే అక్కడ అది అక్కడ అది కంప్లీట్ కూడా చేయలేదు, అది పెండింగ్ ఉంది. కొన్ని బీమ్స్ వేయలేదు, ఒకటి ఒకటి ఓపెన్ ఉంది కొన్ని. సో ఇవన్నీ అంటే మధ్యలో ఆగి ఆగిపోయింది. వాళ్ళు కూడా కారాగారం పాలైన రైలు కూడా
అవును సార్, అతన్ని బంధించినాక ఇక క్లోజ్ చేసారు వర్క్.
రామదాస్ రెడ్డి.
ఇక
అది అక్కడ కంచర్ల గోపన్నను, ఒక నిమిషం, కంచర్ల గోపన్నను జైల్లో పెట్టగానే కారాగారం లేగానే ఇక వీళ్ళు కూడా భయపడి ఆ రోజు తానాషాయిలా వాళ్ళు సరే వాళ్ళకు ఆ కప్పం తీసుకొని గుడి కట్టిండని వాళ్ళని అక్కడ భద్రాచలం కంచర్ల గోపన్న అరెస్ట్ చేసారు.
అయ్యగారు మీరు చెప్పండి, ఇక్కడ చరిత్ర చెప్పండి.
ఇక వీళ్ళు కూడా ఆపేసారు వెంబడి. సో దాన్ని అంటే ఒక పురాతనమైన కట్టడం, చాలా గొప్పగా ఉన్నది. హైదరాబాద్కు దగ్గర రింగ్ రోడ్ దిగంగానే ఉంటుంది. రింగ్ రోడ్కు చక్కగా చూస్తే నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, ఫోర్ కిలోమీటర్స్ రింగ్ రోడ్ దూరంలో ఉంటుంది, మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
ట్రైన్ లైన్ ట్రైన్ లైన్ ఉంటుంది.
అంటే ఒక దీన్ని మంచిగా చేస్తే ఒక టెంపుల్ టూరిజంలా, అంటే టెంపుల్ టూరిజం అంటే ఒక ఆధ్యాత్మికమైన ఇది టూరిస్టులు పర్యాటకులు రావడానికి ఒక గొప్ప కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దవచ్చు. సో భక్తి కూడా ఈ మధ్యకాలంలో పెరుగుతుంది. దీన్ని గొప్పగా చేస్తే బాగుంటుందని సరే మనం పదేళ్ల పాటు తిరుగుతూ ఉన్నాం. మన ప్రభుత్వానికి వచ్చినాక మా ప్రభాకర్ కానీ ఇక్కడ మిత్రులు శివారెడ్డి కానీ వీళ్ళంతా చెప్పినప్పుడు ఇది దీన్ని మంచిగా చేయాలి మనము వీలైనంత. భువనగిరి ఫోర్ట్ ఎట్లయితే డెవలప్ అవుతుందో ఈరోజు రోప్ వే అవుతుంది. అతి త్వరలో దానికి ఆ రోప్ వే స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఫౌండేషన్ మొదటి రోప్ వే స్టేట్లో కాబోతుంది. సో మంచి అది దాని ల్యాండ్ ఎక్వేషన్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసినాం.
మళ్ళీ ఈ వారంలో పెట్టేసి
ఏది ఫోర్ట్ కింద ల్యాండ్ ఎక్వేషన్ అయితేనే అది స్టార్ట్ అవుతుంది. నిధులు వచ్చినాయి, దాన్ని స్టార్ట్ చేయలేకపోతే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అది.
ముప్పై రెండు మంది నేతలు
సో ఇక్కడ ఉపేందర్ రెడ్డి గారు ఉన్నారు, వీరు టూరిజం జనరల్ మేనేజర్ గారు. అట్లనే వీరు శ్రీనివాస్ యాదవ్ గారు కన్సల్టెంట్, బండా శ్రీనివాస్ వైశానా సారీ వాటెవర్ బండా శ్రీనివాస్ గారు, వీరు కన్సల్టెంట్ అన్నట్టు.
బండ వైశ్య బండ శ్రీనివాస్ వైశ్య <laughs>
ఇటువంటి అన్నీ కూడా ఇప్పుడు గద్వాల్ మీరు ఇచ్చారా,
పెద్ద పెద్ద ప్రాజెక్ట్.
గద్వాల్ లేదు కానీ మన ఆలంపూర్ ఇచ్చినాము, భద్రాచలం ఇచ్చినాము, రామప్ప.
అలంపూర్ టెంపుల్, రామప్ప ఇవన్నీ వారు కన్సల్టెన్సీ ఇచ్చారు. సో ఫేమస్ కన్సల్టెంట్ వారు. సో వారు దీని మీద కన్సల్టెన్సీ ఇవ్వాలని చూస్తున్నారు. అవన్నీ చెప్పినాక మనం మనందరం మాట్లాడుకుని దానికి ఆలోచనలు ఏమైనా చేసి గొప్పగా చేయగలిగితే మంచి నిధులు తీసుకొస్తే సెంట్రల్ టూరిజం మన స్టేట్ కానీ అండర్ ప్రసాద్ స్కీమ్ కానీ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి వారి వారి సహాయంతో మరి అట్లే అవసరం ఉంటే కేంద్రం కిషన్ రెడ్డి గారినైనా కూడా కలవచ్చు. అందరి తీసుకొని కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ తీసుకొచ్చి టెంపుల్ను గొప్పగా తీర్చిదిద్దితే చాలా గొప్ప విషయంగా భావిస్తూ, సరే ఓ సంవత్సరం నుంచి అనుకుంటున్నాము. ఇప్పుడు దీనికి ఒక ఇనిషియేషన్ అయితే స్టార్ట్ అయింది. మొన్న నాలుగు రోజుల కింద ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడాము. అదే రోజు ఫోన్ చేస్తే మరి డేట్ ఫిక్స్ చేసుకున్నాం, ఈరోజు రావడం జరిగింది. సంతోషం. ఇది ఈ కార్యక్రమంలో వేణుగోపాల స్వామి వా స్వామి ఆశీస్సులతోటి ఇది ముందడుగు వేయాలి, ఇది బాగా జరగాలని కోరుకుంటున్నాం. Thank you.